జగన్మోహన్ రెడ్డి గారు తమ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఆ లిస్టు మార్పు చేర్పుల ప్రక్రియ అనేది చేపడుతూ ఉన్నారు కదా, అది తుది అంకానికి చేరుకుంది కదా. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అవి అభ్యర్థుల మధ్య ఎలాంటి ఇంపాక్ట్ చూపెడుతుంది, ఈ అసంతృప్తులు వాళ్ళు వీళ్ళు ఉంటే ఏ విధంగా సెట్ అవుతారు ఏంటి అన్న విషయం ఎవరన్నా అక్కడక్కడ అసంతృప్తులు మరికొన్ని రోజుల్లో సమస్య పోతుంది. అది వీళ్ళు సమస్య పోయే విధంగా చేసుకోవడం కోసం ఏమంటారు, కావాల్సినంత టైం కూడా ఉంది. కానీ అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటిస్తున్నటువంటి అభ్యర్థులు సామాజిక న్యాయానికి పెద్దపీట వేసుకుంటూ తాను చేపడుతున్నటువంటి మార్పు చేర్పులు ఏవైతే ఉంటాయో ఈ మార్పు చేర్పులు, తన స్ట్రాటజీసు, తన వ్యూహాలు అటు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ వీళ్ళ పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థులు వీళ్ళు ఉంటారు చూశారు, వాళ్ళగా నెత్తి పప్పి కడుతుంది. నెత్తి మీద చెయ్యి వేసుకొని అయ్యా బాబోయ్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మా అడ్రస్ గల్లంత అవుతుందిరా బాబో అని చెప్పి. కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న మార్పు చేర్పులు, సామాజిక న్యాయం కొన్ని దగ్గరలో కొందరిని బరిలోకి దించుతూ ఉండడం, ఈ అన్ని ఫలితం ఎఫెక్ట్ ఏంటి? ఇప్పటి వరకు టీడీపీ జనసేన నుంచి ఈ టికెట్ మాకే అని చెప్పి అనుకున్న వాళ్ళు, ఈ టికెట్ మాదే అని చెప్పి ప్రచారం చేసుకున్న వాళ్ళు, చంద్రబాబు నాయుడు ఈ టికెట్ నుంచి నువ్వు పోటీ చేస్తావు, పోయి వర్క్ చేసుకోపని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నియోజకవర్గాలు కూడా జగన్ దెబ్బకు మార్చుకోవాల్సి వస్తుంది. జగన్ అమలు చేసిన సామాజిక న్యాయం అనే ఈ స్ట్రాటజీస్ వాళ్ళు కౌంటర్గా విరుగుడుగా మార్చుకోవాల్సి వస్తుంది. అండ్ కొన్ని చోట్ల కొందరు అభ్యర్థులను ఎదుర్కోవాలి అని అంటే ఆ వ్యూహం మార్చుకోవాల్సి వస్తుంది. పైపేచు జగన్ ఎదుర్కోవాలి అంటే టీడీపీ జనసేన బలం సరిపోవట్లేదు కాబట్టి బీజేపీ కోసం వాళ్ళు వేచి చూస్తూ ఉన్నారు కాబట్టి బీజేపీ కూడా వచ్చి చేరితే మరి కొంతమంది నెత్తిన చేతులు పెట్టి రాజకీయంగా వాళ్ళ నెత్తిన వాళ్ళే భస్మాసుర హస్తాలు పెట్టుకున్నట్లే. ఇవన్నీ టీడీపీ జనసేనల కార్యకర్తలను సరే నాయకులను కలవరపెట్టడమే కాదు, జగన్ దెబ్బకు మా వాళ్లకు నెత్తి బొప్పి కట్టి మా పొలిటికల్గా మా లైఫ్ ఉష్కాకి అయ్యేటట్టుందిరా బాబు అని. ఈ లిస్టులో చాలా మంది ఉన్నారు. చివరికి బాలకృష్ణ చిన్నల్లుడు భరత్ కూడా విశాఖపట్నం నుంచి ఈసారి పోటీ చేస్తారా లేదో చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే బీజేపీ కలిసి వచ్చింది అనుకో, అది టికెట్ బీజేపీకి ఇస్తారు, జీవీఎల్ నరసింహారావు పోటీ చేస్తాడు. లేదు టీడీపీనే నుంచే పోటీ చేసినా బీజేపీ పొత్తు కథ కాసేపు పక్కన పెడదాం. బీజేపీతో పొత్తుంటే వాళ్ళు బాలకృష్ణ అల్లుని పరిస్థితి అదా, విజయవాడలో కేశినేని చిన్ని పరిస్థితి కూడా అంతేనా? ఎందుకంటే సుజనా చౌదరి లైన్లోకి వస్తాడా, ఆయన నెత్తిన భస్మాస రస్తమేనా, భరత్ నెత్తిన భస్మాస రస్తమేనా? బీజేపీ కలిసి వస్తే ఇట్లా నియోజకవర్గాలు చాలానే ఉన్నాయి. నరసరావుపేట నుంచి సీఎం రమేష్ పోటీ చేద్దాం అనుకుంటున్నాడు, ఈ లిస్టు లేదంటే గుంటూరు నుంచి పోటీ చేద్దాం అనుకుంటున్నాడు. సో చాలా మంది నెత్తిన భస్మాసుర హస్తమే తెలుగుదేశం వాళ్ళకి రాజకీయంగా. ఇప్పటికే జనసేన వల్ల వాళ్ళ నెత్తిన భస్మాసుర హస్తమే, ఆ బాధ ఉండనే ఉంది. అంతా జగన్ దెబ్బకే కదా. జగన్ బలంగా ఉన్నాడు, మా వాళ్ళ బలం సరిపోదు, ఇంకొకరితో పొత్తులు, దానివల్ల మా రాజకీయ జీవితం అటు ఇటు కాకుండా పోతుందని చెప్పి బాధపడిపోతున్నారు. ఈ లిస్టులో విశాఖపట్నం నుంచి భరత్ నుంచి మొదలెడదాం. భరత్ ఒకవేళ టీడీపీ బీజేపీ పొత్తు లేకపోయినా టీడీపీ మరి భరత్కే టికెట్ ఇస్తాదంటే చెప్పలేని పరిస్థితి. కారణం మరి జగన్ ఏమో అక్కడ 3.5 దశాబ్దాల తర్వాత ఒక బీసీ బొత్స ఝాన్సీకి టికెట్ ఇచ్చారు.
మరి చంద్రబాబు కూడా ఇవ్వక తప్పని పరిస్థితి ఉంటుందేమో, చెప్పలేము, ఇవ్వక తప్పని పరిస్థితి ఉంటుందేమో. అది చివరి నిమిషం వరకు కష్టమే. అట్లా చాలా నియోజకవర్గాలు, అనంతపురం జిల్లా కదిరి నుంచి మొదలెడితే అక్కడ కందికుంట వెంకటప్రసాద్కి టికెట్ అని చెప్పి ఆల్రెడీ చెప్పేసి ఉండే, జగన్ ఏమో మైనారిటీకి ఇచ్చా. సో ఇప్పుడు చివరి నిమిషంలో ఆయన కాకుండా ఇంకేమైనా మైనారిటీకి చంద్రబాబు బరిలోకి దించినా ఆశ్చర్యం లేదు. ధర్మవరం శ్రీరామ్కి అని చెప్పిండే, ఇప్పుడేమో బీజేపీ పొత్తులోకుంటే వరదాపురం సూరికి ఇవ్వాలి, లేకపోయినా సూరికి ఇద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాడు. ఇంకా శ్రీరామ్ పరిస్థితి ఏంటి? శ్రీరామ్కి ఏమైనా రాప్తాడు ఇవ్వాలనుకుంటే వాళ్ళ అమ్మగారి పరిస్థితి ఏంటి? అలా ప్రతి దగ్గర నుంచి మొదలెట్టండి. పొలిటికల్గా భస్మాసుర హస్తాలు నెత్తి మీద చేతులు పెట్టుకునే పరిస్థితి వచ్చి పడింది. రాజమండ్రి దగ్గర టీడీపీ జనసేన వాళ్ళు కొట్టుకుంటున్నారు. బీజేపీ కనుక పొత్తులోకి వస్తే సోము వీర్రాజు ఆయన ఖచ్చితంగా అక్కడ టికెట్ ఉండే పరిస్థితి ఉంటుంది. ఇక ఒక దగ్గర రెండు దగ్గరలు ఎన్ని దగ్గరలు ఇట్లా, ఎన్ని దగ్గరలు ఇట్లా పరిస్థితి. అండ్ కొన్ని సామాజిక న్యాయాన్ని పాటించుకుంటూ జగన్ ఇప్పుడు అభ్యర్థులను ప్రకటిస్తే అక్కడ కౌంటర్గా చంద్రబాబు వేరే వాళ్ళని చూసుకోవాల్సి వస్తుంది. ఎన్ని చాలా దగ్గరలో టీడీపీలోని చాలా పేరుగాంచిన నాయకుల రాజకీయ భవిష్యత్తు మసకబారిపోబోతుంది. ఆ భయం వాళ్ళలో ఉంది. సో ఈ భయానికి కారణం చంద్రబాబు దెబ్బకు మా వాళ్ళు బెంబేలెత్తిపోతున్నారు, జగన్ దెబ్బకు మా వాళ్ళు బెంబేలెత్తిపోతున్నారు చంద్రబాబు వీళ్ళందరూ. అటు పవన్ కళ్యాణ్ పరిస్థితి కూడా అంతే. చివరికి మా సీట్లు మాకు కూడా దక్కని పరిస్థితి వస్తుంది రా, అయ్యో ఎంత పని చేస్తేవా జగనాలు అని చెప్పి వాళ్ళు పాపం అంతరంగిక సమావేశాల్లో వాళ్ళ అనుచరుల దగ్గర వాళ్ళ ఇళ్లల్లో ఇట్లా పాటలు పాడుకొని నిర్వేదాన్ని వ్యక్తం చేసుకుంటూ వస్తున్నారు.